Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట డెబ్బై నాలుగవ భాగం. Dad, where is mummy? ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ నివాస్ చుట్టూ చూస్తుంటే వెనకే వచ్చిన సరయు, ఈ సంజయ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, క్షణంలో ఆ శ్రీకృష్ణుడిలా మాయమయ్యాడే అనుకుంటుంది. కాస్త పక్కనే శ్రావణి కోసం చూస్తున్న నివాస్ని చూస్తూ, ఏంటి మీ ఆవిడ కనపడట్లేదా అని అడిగింది. సీరియస్గా ఆమె వైపు ఒక చూపు చూసి చుట్టూ చూస్తున్నాడు. నీలాంటి వాడి దెబ్బకి ఎవరితోనైనా జంప్ అయిపోయిందేమో అని వెటకారంగా నవ్వుతూ అనగానే క్షణంలో ఆమె గొంతు పట్టుకున్నాడు నివాస్. నన్నేమన్నా ఊరుకుంటానేమో కానీ నా భార్యను ఒక్క మాటన్నా ప్రాణం తీస్తాను, జాగ్రత్త. ఏమనుకుంటున్నావే, మినిస్టర్ కూతురని పొగరా? నీ మినిస్టర్గిరి అంతా నీ బాబు దగ్గర, నా దగ్గర కాదు అని పళ్ళు బిగబట్టి కోపంగా చెప్తుంటే అతని పట్టుకి గొంతు బిగుసుకుపోతున్నట్టు ఊపిరి ఆగుతున్నట్టుగా అనిపిస్తుంటే తనేమందో అర్థమై సారీ, బై మిస్టేక్ అలా అనేశాను అన్నింది. విసురుగా ఆమెను తోసేసి, ఇంకోసారి నా భార్య గురించి పళ్ళెత్తు మాటన్నా నీ నాలుక తెగ్గొస్తాను జాగ్రత్త అని వేలు చూపించి బాబునెత్తుకుని సీరియస్గా వెళ్ళిపోతుంటే, అయినా నేనేంటి ఇలా అనేశాను, ప్రతిసారి వీడు నాకు తగులుకున్నాడేంటి అని ఫ్రస్ట్రేట్ అవుతూ సంజయ్ ఎక్కడా కనపడకపోవడంతో సంజయ్ వెళ్ళిపోయింటాడా అనుకుంటూనే అతనికి కాల్ చేస్తూ బయటకు వెళ్ళిపోయింది సరయు. సంజయ్ వదులు, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను, లీవ్ మీ అంటూ అతని చేతిని ఎంతలా వదిలించుకోవాలని చూసినా సంజయ్ చేతి పట్టులో నుండి ఇంచు కూడా కదల్చకపోతుంది శ్రావణి. ఫాస్ట్గా తనని అదే ఫ్లోర్లో రీమోడలింగ్ జరుగుతున్న ఒక షాప్లోకి తీసుకెళ్లాడు సంజయ్. వదులు వదులు సంజయ్. వదలను, నీ నుండి నాకు కావాల్సిన నిజం వచ్చే వరకు వదలను అని కోపంగా చెప్తుంటే, చెప్పడానికి అది నిజమే కాదు, అలాంటప్పుడు ఏం చెప్పమంటావు, లీవ్ మీ అని ఎంతలా గింజుకున్నా వదలకపోవడంతో కోపంగా అతని చేతిని గట్టిగా కొరికేసింది శ్రావణి. రౌండ్గా పళ్ళు మొత్తం సంజయ్ చేతి మీద దిగి రక్తం వస్తున్నా ఏమాత్రం చలించకుండా మౌనంగా ఉండిపోవడంతో ఇంకాస్త గట్టిగా అతన్ని కొరుకుతున్న బాధని పంటి కింద బిగిస్తున్నాడే తప్ప ఆమె చేతిని వదిలిపెట్టలేదు సంజయ్.
అతని రక్తం ఆమె పెదవులకి అంటడంతో నెమ్మదిగా తలపైకెత్తిన శ్రావణి ఏమాత్రం బాధనేది లేని అతని ముఖాన్ని చూసి కన్నీళ్లతో, ఎందుకిలా చేస్తున్నావు? చూడు నీ చెయ్యి ఎలా అయిందో, ఇంకా ఈ చేతిని వదలాలనుకోవట్లేదా అని కన్నీళ్లతో అడిగింది. వదలడానికి కాదు పట్టుకుంది. ఒకసారి వదిలినందుకే ఐదు నెలలు నాకు దూరమయ్యావు, మళ్ళీ వదులుతాననుకోకు రాధి. ఫ్లోర్ మీద డ్రాప్స్ డ్రాప్స్గా పడుతున్న రక్తాన్ని చూసి కంగారుగా మరో చేతిలో ఉన్న కర్చీఫ్ని అతని చేతికి తుడుతుంటే నవ్వుతూ తన చే పట్టుకున్న చేతిని వదిలేశాడు సంజయ్. వెక్కిళ్ళు పెడుతూ, రక్తంతో ఆడుకునే డాక్టర్ అయినంత మాత్రాన నీ నుండి రక్తం రాదు అనుకోకు, ఎంత బాధగా ఉంటుందో తెలుసా ఈ నొప్పి అంటూనే కర్చీఫ్ని గట్టిగా కడుతుంది శ్రావణి. ఇంతకంటే పెద్ద నొప్పినే ఓర్చుకున్నాను, ఇదెంత? అవును, నా చేతికి గాయమైతే నీ కళ్ళెందుకు వర్షిస్తున్నాయి రాధి? నీ కళ్ళలో నా మీద కనిపిస్తున్న ప్రేమ ఇది ఒక్కటి చాలదా నువ్వు రాధికవే అని చెప్పడానికి అంటుంటే అయ్యో అంటూ తల పట్టుకుని, నీకెలా చెప్పాలి సంజయ్, నువ్వే కాదు నీ ప్లేస్లో ఎవ్వరున్నా నేను ఇలానే చేస్తాను. నవ్వుతూ, చెయ్యవు, చెయ్యలేవు, ఇంక్లూడింగ్ నా ప్లేస్లో నివాస్ ఉన్నా అతని నువ్వు టచ్ కూడా చెయ్యలేవన్నాడు. నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది సంజయ్. ఇప్పుడే నివాస్ దగ్గర నేనెవరినో ప్రూవ్ చేస్తానంటూ వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టుకుని గోడకి లాక్ చేసి, భర్త అని చెప్పడానికి భర్త దగ్గర ఉండడానికి చాలా డిఫరెన్స్ ఉంది రాధిక, అదేంటో నీకు కూడా బాగా తెలుసు. నాకు కావాల్సింది నువ్వు ఎందుకు ఇలా నటిస్తున్నావని. శ్రావణి గట్టిగా, నేను నటించట్లేదు, నీకెలా నేను రాధికలా కనిపిస్తున్నానో నాకు తెలియదు, కానీ నేను రాధిక కాదు శ్రావణిని కాదని నేనిప్పుడే నిరూపించనా? కోపం నిండిన కళ్ళతో చూస్తుంటే క్షణంలో ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, రాధిక నా స్పర్శ తగిలితే చాలు ఈ ప్రపంచాన్ని మర్చిపోతుందంటూ చూపుని ఒకసారి చుట్టూ నిలిపి ఎవ్వరూ లేకపోవడంతో సంజయ్ ఏం చేస్తున్నావు అని కంగారుగా శ్రావణి అంటుండగానే ఆమెను గోడకి లాక్ చేసి ఆమె పెదవులందుకోగానే గట్టిగా కళ్ళు మూసేసింది శ్రావణి. ఛ, ఈ సిగ్నల్స్ ఏంటి, ఎంత ట్రై చేస్తున్నా అసలు లైన్ తగలట్లేదు అని ఫ్రస్ట్రేట్ అవుతూనే సరయు కార్ స్టార్ట్ చేస్తే అప్పటికే చాలాసేపటి నుండి శ్రావణిని వెతుకుతున్న నివాస్కి తనెక్కడా కనపడకపోవడంతో డాడ్ వేర్ is mummy అని ఏడుపు గొంతుతో ఆ కాసేపటికే దిగాలు పడిపోయాడు నిషాన్. Don't cry Nishan, మనం గేమ్స్ ఆడుకున్నాం కదా, మమ్మీ అలా షాపింగ్ చేస్తుందేమో, ఇక్కడే ఉంటుంది. I want mummy daddy అని చుట్టూ చూస్తుంటే, చెప్తున్నానుగా కాసేపట్లో మమ్మీ మన దగ్గరికి వచ్చేస్తుంది, నీకోసం పెద్ద బొమ్మ ఏదైనా కొనడానికి వెళ్ళుంటుంది. నిజంగానా? బాబుకి ముద్దు పెట్టి, అవును అందుకే వెళ్ళుంటుంది, పద చూద్దాం అంటూ బాబుతో మాట్లాడుతూనే కళ్ళని చుట్టూ తిప్పి శ్రావణి కోసం వెతుకుతున్నాడు నివాస్.
అతనేం చేస్తున్నాడో అర్థమై గట్టిగా కళ్ళు మూసేసిన శ్రావణికి ఎంతకీ అతని నుండి ఎటువంటి స్పర్శ లేకపోవడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి ది. ఆమె ఫేస్ని అలానే పట్టుకుని నవ్వుతూ కాస్త దూరంలో కనిపించాడు సంజయ్. అయోమయంగా చూస్తుంటే ఆమెను వదిలి అదే గోడకి పక్కన ఆనుకుని, ఏంటి ముద్దు పెట్టేస్తాననుకున్నావా అని అడిగాడు. గుటకలు మింగుతూ కళ్ళు పెద్దవి చూసి చూసింది. క్రాస్గా ఆమె వైపు చూసి, నీకు గుర్తుంది, నేను పెట్టే మొదటి ముద్దు నీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి. ఇలా కాదు, నువ్విలా శ్రావణి అనే ముసుగులో ఉన్నప్పుడు కాదు, నీ కళ్ళలో నా మీద కనిపించే అసలైన ప్రేమ నాకు కనిపించిన రోజున నీకు ఆ మొదటి ముద్దిస్తానన్నాడు. నేను శ్రావణిని కాదు అని ఇప్పుడు కన్నీళ్లతో నువ్వు చెప్తున్న మాటలు ఆ రోజు నా మీద ప్రేమతో బయటికి కూడా రావు. ఆ రోజున నేనిచ్చే తీపి గుర్తు నీకు శాశ్వతంగా గుర్తుండిపోతుంది అని సంజయ్ అంటుంటే బొమ్మలా చూస్తుండిపోవడం శ్రావణి వంతయింది. శ్రావణి అంటూ బయట నుండి వినిపించిన నివాస్ గొంతుకి కంగారుగా బయటికి వెళ్ళబోతుంటే చెయ్యి అడ్డం పెట్టి ఆపేశాడు సంజయ్. భయంగా అతని వైపు చూసింది. తన జేబులో ఉన్న నాప్కిన్ తీసి సుతిమెత్తగా ఆమె నుదుటి మీద పట్టిన చెమటని, కంటి నుండి కారుతున్న కన్నీళ్లని తుడిచి, భయపడకు, నేనేం చెయ్యనులే, వెళ్ళు అనడంతో నిజంగానే నేను శ్రావణిని అని వెక్కుతూ చెప్తుంటే మమ్మీ అని ఏడుపు గొంతుతో పిలుస్తున్న బాబు గొంతుకు బాధగా చూసింది. నవ్వుతూ, బాబు నీకోసం అప్పుడే బెంగ పెట్టుకున్నాడు, వెళ్ళు అని సంజయ్ అనడంతో నివాస్ ఆ షాపు దగ్గరికి రాకముందే బాబూ అంటూ ముఖం మీద లేని నవ్వుని పులుముకుంటూ వచ్చిన శ్రావణిని చూసి మమ్మీ అంటూ బాబు నివాస్ ఒళ్ళో నుండి దిగి శ్రావణి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. నివాస్ కోపంగా, ఎక్కడికెళ్ళావు శ్రావణి? నీకోసం ఎంతసేపటి నుండి వెతుకుతున్నానో తెలుసా? సారీ నివాస్, అక్కడే ఉంటే బోర్గా అనిపించింది. ఇక్కడ కలెక్షన్స్ కాస్త బాగున్నట్టు అనిపించితేను ఇలా వచ్చేశాను. చెప్పి రావచ్చు కదా, ఎంత కంగారు పడ్డానో. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి పెట్టావు. సారీ నివాస్, చూసుకోలేదు, ఛార్జింగ్ అయిపోయింది. అప్పటి వరకు పడిన టెన్షన్ తీరిపోవడంతో కోపంగా పద అని నివాస్ ముందుకు వెళ్తుంటే తల తిప్పి క్యాప్ మాస్క్ పెట్టుకుంటున్న సంజయ్ని చూస్తూ నివాస్ వెనకే శ్రావణి వెళ్తే, అసలు నివాస్ భార్య శ్రావణి ఎవరు, రాధికని ఎందుకు శ్రావణిలా చూపిస్తున్నాడు అని ఆలోచిస్తూ అక్కడే నిలబడిన సంజయ్కి సరయు కాల్ రావడంతో హలో సరు అంటూ వాళ్ళు పూర్తిగా వెళ్ళిపోయారనుకున్నాక సరయుతో మాట్లాడుతూనే పార్కింగ్ సైడ్కి వెళ్ళాడు సంజయ్.